వేల పద్నాలుగు ఎందుకు పొత్తు పెట్టుకున్నారు?
హ్మ్.
అప్పుడు సింగిల్గా వస్తామన్న ధైర్యం లేదు, నమ్మకం లేదు.
హ్మ్. హ్మ్.
పొత్తులు అన్నప్పుడు ఒక తెలుగుదేశం పార్టీ, అది పెద్ద పార్టీ, ఓ పాతిక సీట్లు ఉన్నటువంటి పార్టీ, రెండు రాష్ట్రాలు కలిపితే నలభై రెండు సీట్లలో కనీసం ఒక ప్రయారిటీ హైయెస్ట్ సాధించగలిగినటువంటి పార్టీ.
హ్మ్. హ్మ్.
అట్లాంటి దాంతో పొత్తు పెట్టుకుంటే మన కూటమిలో ఉంటుంది కాబట్టి మనకు ఒక ఎసెట్.
హ్మ్.
ఈ రూట్లో ఆలోచించుకున్నారు అప్పుడు.
హ్మ్.
అప్పుడు ఎవరు వచ్చినా సరే బలంగా తీసుకొచ్చుకున్నారు పెద్ద శక్తులు.
హ్మ్. హ్మ్.
అయితే అప్పుడే ఎప్పుడైతే రెండు వందల ఎనభై దాటిపోయిందో, రెండు వందల ఎనభై మూడు ఎనభై ఏడు వచ్చేసినాయి కదా అప్పుడు, అది రాగానే భారతీయ జనతా పార్టీకి అర్థమైపోయింది, మనమే సింగిల్గా మనల్ని ప్రజలు ఎన్నుకుంటున్నప్పుడు మనం ఇట్లా మిత్రపక్షాలంటూ వీళ్ళేంటి గొంతెమ్మ కోరికలు, డిమాండ్లు, వీళ్ళ వీళ్ళ స్వార్థాలు, వీళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తిగత పనులు, దానికోసం తప్పుడు పనులు చేయించడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వాన్ని కూడా కరప్షన్లోకి లాగింది ప్రాంతీయ పార్టీలు, పొత్తుల్లో పార్టీలు.
హ్మ్. హ్మ్.
లేకపోతే అటల్ బిహారీ వాజ్పేయి ఏమన్నా రూపాయి మిగిల్చుకున్నాడా? ఏ రోజున వాళ్ళ కుటుంబానికి పెట్టుకున్నాడా? లేకపోతే ఎవరికైనా పది పైసలు లంచం ఇచ్చాడా? కానీ ఆ రోజున ఆయన అడ్డు పెట్టుకుని సంపాదించుకున్నాయి ప్రాంతీయ పార్టీలు, ఎస్పెషల్లీ తెలుగుదేశం. ఆ రోజున బాగా వెల్సెట్లు అయిపోయారు చాలామంది తెలుగుదేశం నాయకులు.
హ్మ్.
సెంట్రల్లో స్కీమ్స్, సెంట్రల్కి సంబంధించినటువంటి కాంట్రాక్ట్లు, గేంట్రాక్ట్లు ఇట్లాంటివన్నీ తీసుకుని వాళ్ళు కూడా చూసి చూడనట్టు వదిలేక తప్పలేదు.
హ్మ్.
ఈవెన్ గ్యాస్ కంపెనీ, గ్యాస్ ఏజెన్సీలు, అట్లాంటి గ్యాస్ ఏజెన్సీలతోనే కదా ఇప్పుడు కొంతమంది టీవీలో యాంకర్లుగా కూడా పనిచేస్తుంది. ఆనాడు వాజ్పేయి ఇచ్చినటువంటి గ్యాస్ ఏజెన్సీలు పెట్టుకుని గ్యాస్ గ్యాస్ పెట్రోల్ బంకులు, Gas ఏజెన్సీలు కూడా, గ్యాస్ ఏజెన్సీలు, పెట్రోల్ ఏజెన్సీ బంకులు ఇవన్నీ కూడా కొంత ఒక ఇరవై నుంచి ముప్పై శాతం మిత్రపక్షాల వాళ్ళకి ఇచ్చేసాడు ఆయన.
గ్యాసా? పెట్రోలా? హుహు. Petrol bunk. అదే అదే ఇంకా హ్మ్. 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 హ్మ్.
దాని పరిస్థితుల్లో సంపాదించుకున్నటువంటి వాళ్ళు చివరికి మళ్ళీ అదే భారతీయ జనతా పార్టీని తొక్కేటటువంటి పని చేసుకొచ్చారు.
హ్మ్.
అప్పటి నుంచి మిత్రపక్షాలంటే స్వార్థ మిత్రపక్షాలు వద్దు అనేటువంటి ఫీలింగ్తో రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి చాలా స్ట్రాంగ్గా నిలబడింది అది.
హ్మ్. హ్మ్.
ఆ స్ట్రాంగ్నెస్కి పబ్లిక్ కూడా ఆదరణ ఇచ్చారు, మూడు వందల మూడు సీట్లు వచ్చినాయి.
హ్మ్.
ఈ అప్పటి నుంచి లెక్క ఏం వేసుకుంటుంది, అది మిత్రపక్షం అనేది మనల్ని శాసించేలా ఉండకూడదు, మనం శాసించేలాగా ఉండాలి అనుకుంటుంది.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం దగ్గరకు వచ్చేటప్పటికి అది వర్కౌట్ కాదు. ఇప్పుడు అది ఇంతకు ముందున్న చూసుకుంటే మనం శివసేన దాన్ని శాసించాలనుకుంటే పక్కన పెట్టేసింది, అట్లాగే జేడీయూ దాన్ని శాసించాలనుకుంటే పక్కన పెట్టేసింది, ఏఐఏడిఎంకే శాసించాలంటే పక్కన పెట్టేసుకుంది.
హ్మ్. అవును.
ఇవాళ చెప్పాలంటే భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఎన్డీఏలోని మిత్రపక్షాలన్నీ కూడా వాళ్ళేం చెప్తే అది విని కాస్త కన్విన్సింగ్గా మాట్లాడుకుని తీసుకోవడమే కానీ కమాండ్ చేసే స్థాయిలో లేదు బీజేపీ.
హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో కమాండ్ చేస్తామంటోంది తెలుగుదేశం పార్టీ, ఇప్పటికీ కమాండ్ చేస్తోంది.
హ్మ్. హ్మ్.
ఎట్లా తెలుగుదేశం పార్టీ వాళ్ళని బీజేపీలోకి పంపించి బీజేపీని కమాండ్ చేసే ప్రయత్నం చేస్తోంది.
ఓకే. హ్మ్.
అది అధిష్టానం అంత పెచ్చోళ్ళ, నోట్లో వేలు పెట్టుకుంటే కొరకలేనటువంటి వాళ్ళ.